Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. కీర్తనలు 66:5 వచనము. ప్రపంచంలోని ప్రజలందరూ తరచుగా నిరాశకు గురి అవుతుంటారు. అయితే మన ప్రభువైన యేసు తనకు నియమింపబడిన ఏ కార్యాన్ని అసంతృప్తిగా మిగిల్చలేదు. సిల్వపై వేలాడుతూ సమాప్తమైనది అని కేకవేశాడు. సమాప్తమైనది అని ప్రభువు అన్నాడంటే సాతాను అవినీతిని సమాప్తం చేశాడని. అవును, పాపము యొక్క దౌష్టాన్ని సమాప్తం చేశాడు. రోగము యొక్క బలవత్తర శక్తిని సమాప్తం చేశాడు. పేదరికపు దౌష్టాన్ని సమాప్తం చేశాడు. దుష్టత్వపు శాప బంధకాలను సమాప్తం చేశాడు. సాతాను యొక్క దుష్క్రియలకు సమాప్తం పలికాడు. మరణ భయాన్ని సమాప్తం చేశాడు. నరకానికి స్వస్తి చెప్పాడు. దేవుని ప్రజలారా, ఆనందించండి. సమస్తము సమాప్తమైనది. ప్రార్థన. ప్రియ రక్షక, నిజంగా లోకానికి అత్యాశ్చర్యకరమైన రక్షణ విజయాన్నిచ్చావు. సమాప్తమైనది అని నీవు కేక వేయడం ద్వారా నిరీక్షణ లేని ప్రజలకు నిరీక్షణ తెచ్చావు. నీవు చేసిన సమస్త క్రియల నిమిత్తమై నీకు స్తుతులు తండ్రి. ఆమెన్.